హలో అండి అందరికీ, welcome back to our channel. Chicken curry tastyగా easy గా ఎలా చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఎక్కువ ప్రాసెస్ ఏమి ఉండదు, easy గా అయిపోతుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఇంకా రైస్లోకైనా, చపాతీలోకైనా, ఫుల్కాలోకైనా, బిర్యానీలోకైనా, ఏ విధంగా అయినా ఈ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ కర్రీ చాలా బాగా కుదురుతుంది. నేను చేసిన విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి. ఓకేనా, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ తీసుకోవాలి, మసాలాలు. ఆ తర్వాత ఆనియన్స్ నేను చూపించిన విధంగా కట్ చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చికెన్ని ఫ్రెష్గా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ అయితే దీనికి తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఫ్రై చేసుకోవడానికి కాబట్టి. ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. మంచిగా బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని మనము గ్రైండర్లో గ్రైండ్ చేసుకోవాలి. ఈ గ్రైండర్లోనే మనము కోకోనట్ పౌడర్ వేసుకోవాలి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, ఇంకా కొద్దిగా ధనియా పౌడర్ వేసాను. ఇవన్నీ ఇలా ఫైన్గా పేస్ట్ చేసుకున్న తర్వాత మనము అదే బాండీలో ఈ మసాలా దినుసులు అన్నీ వేసేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ కూడా వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదు, మనం ఆల్రెడీ గ్రైండ్ ఫ్రై చేసుకున్నాం కదా, సో ఎక్కువ టైం ఏం పట్టదు, కొద్దిగా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత ఈ ఫ్రై అయిన దాంట్లో మనము కడిగి పెట్టేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఈ చికెను ఆ పేస్ట్ అంతా కలిసిపోయేటట్టు ఒకేసారి కలుపుకోవాలి. అందులోనే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఆ తర్వాత ఇది ఇలా కలిపేసుకున్న తర్వాత కొద్దిసేపు దీన్ని ఇలాగే ఉంచేసేయాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు మూత పెట్టేసి పెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేది పైకి వస్తుంది. అప్పుడు మనము మిగతా ప్రాసెస్ చేసుకోవాలండి. అంతవరకు దీన్ని ఇలాగే లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఉంచేసుకోవాలి. ఆ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వస్తుంది. ఇందులో మనము అన్ని స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ముందుగా అయితే ఇందులో కా పసుపు వేసుకోండి. ఆ తర్వాత ధనియా powder, salt, half tea spoon ధనియా పౌడర్ వేసుకున్నాను. టూ టీ స్పూన్స్ కారం వేసుకున్నాను. మీకు కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. సాల్ట్ వన్ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కలిసిపోయేటట్టు మెల్లగానే తిప్పుకోవాలి. chicken కదా, ఎక్కువ గట్టిగా తిప్పేసుకోకూడదు, ఇవి ముక్కలు విరిగిపోతాయి. సో నేను చూపించిన విధంగా అయితే చేసుకోండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా లేదా కొత్త chicken curry వండాలని ట్రై చేసే వాళ్ళైతే ఈ వీడియోని అయితే తప్పకుండా చూడండి. ఇలా చేసి పెడితే అందరు చాలా ఇష్టంగా తింటారు.
ఇవన్నీ వేసిన తర్వాత దీన్ని ఒక టెన్ మినిట్స్ అలా మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. అప్పుడు చూశారు కదా, ఆయిల్ అంతా ఇలా పైకి వస్తుంది. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనము మూత పెట్టేసుకొని ఉంచుకుంటే అప్పుడు ఈ పీసెస్ అన్నీ కారం ఉప్పు అన్నీ పట్టేసుకుంటాయి అన్నట్టు జ్యూసీగా కూడా వస్తాయి. ఇందులోనే మనము వాటర్ యాడ్ చేసుకోవాలి. మనకి ఎంతైతే గ్రేవీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోవాలి. చిక్కదనం కోసం అయితే నార్మల్గా అయితే వాటర్ యాడ్ చేసుకోండి. చికెన్లో ఎక్కువ వాటర్ యాడ్ చేసుకుంటే అంతేం టేస్ట్ రాదు. సో నార్మల్గా వాటర్ యాడ్ చేసుకొని అదిన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత మూత తీసి చూస్తే ఇలా వస్తుంది. ఇంకా ఈ పీస్ అయితే చాలా మెత్తగా ఉడికిపోయిందండి. మంచిగా జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుంది. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా మీ ఇంట్లో వాళ్ళందరికీ నచ్చుతుంది. చూశారు కదా.